Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. ఇవాళ పొనగంటి ఆకుకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం పప్పు వన్ అవర్ ముందే నానబెట్టేసుకుని దాంట్లో కొద్దిగా పసుపు, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా నూనె వేసి పప్పు త్రీ విజిల్స్ రానివ్వండి. త్రీ విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఆకుకూరని శుభ్రంగా వాష్ చేసి కట్ చేసుకోండి. ఒక ప్యాన్ మీద ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకుని పోపు వేసుకుని వేసుకుని కట్ చేసిన ఆకుకూర కూడా దాంట్లో వేసేసి బాగా మగ్గనివ్వండి. ఆకుకూర అంతా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మనం పప్పు ఉడికిపోయిన త్రీ విజిల్స్ వచ్చినాయి కదా, మెత్తగా ఉడికిపోతుంది. దీంట్లో కలిపేసేసేయండి ఆకుకూర. దీంట్లో కలిపేసిన తర్వాత అప్పుడు వేసుకోవాలి ఉప్పు, కారం. ఆకుకూర చాలా మంచిది ఆరోగ్యానికి. వారానికి నాలుగు సార్లు కంపల్సరీగా తీసుకోండి ఏదో ఒక రూపంలో. ఇంక ఇప్పుడు దీంట్లో ఉప్పు కారం వేసేసి, మీకు లూజ్ కన్సిస్టెంట్ కావాలంటే కొద్దిగా వాటర్ పోసుకుని ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చామంటే సరిపోతుంది. ఆకుకూర పప్పు రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఏం చేస్తారు, మొత్తం ఆకుకూర పప్పు అన్నీ ఒకసారి కుక్కర్ పెట్టేసేస్తారు. అలా కంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పు కొంతమంది తినరు, కానీ ఇలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుకూర పొనగంటి ఆకుకూర చాలా మంచిది కంటికి. మనం కాల్షియం కూడా చాలా ఉంటుంది దీంట్లో, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఆకుకూర తప్పకుండా తీసుకోండి weekly two times. Please like, subscribe my channel.